హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో చక్కగా బంతిపూలు అయితే ముద్ద బంతిపూలు పూస్తున్నాయి. ఆ బంతిపూలు హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు అయితే మాత్రం. దీనికన్నా ముందు కూరగాయలు హార్వెస్ట్ చేశాను. ఆ వీడియో బహుశా మీకు ముందే పోస్ట్ అయ్యి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మాత్రం పువ్వులు హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, మన మిద్దె తోటలో ఎంత చక్కగా నాటు గులాబీ, స్టార్టింగ్లో చూసారా బిళ్ళగన్నేరు పూలు కూడా భలే అందంగా ఉన్నాయన్నమాట.
పావురాలు తెగ తిరుగుతున్నాయి.
భలే తెల్లగా ఉంటాయి ఆ పువ్వులు.
పావురాలా
మధ్యలో ఒక చిన్న ఎరుపు చుక్క ఉంటుంది. ఎంత అందంగా ఉంటాయో ఆ పువ్వులు అయితే చూడటానికి చెట్టు నిండా విరగబూసి కనిపిస్తాయి అన్నమాట.
చిన్న చిన్న చిట్టి బంతి పువ్వు.
ఇంక ఇక్కడైతే మొద్దుబంతి పూలు కోస్తున్నాను.
నాకు ఎందుకో ఇక్కడే కొనబుద్ధి అవుద్ది, ముందు అక్కడ పోయకుండా.
ఇవైతే చిన్న చిన్నగా ఉన్నాయండి. ఈ సంవత్సరం పెద్ద పెద్దగా రాలేదు పువ్వులు. చెప్పాను కదా అంతకుముందు వీడియోస్లో కూడా చెట్టు మంచిగా కట్టలేదనమాట,
మొదలు పెట్టినప్పుడా?
ఇక్కడ ఒకటి పచ్చని
ఎందుకో వీక్గా ఉన్నాయి. బలం కూడా అక్కడికి ఇది శనగ చెక్క ఉంటుంది కదా, అదైతే వేసాము.
వర్షాలకి అంత బాగా రాదు మనకి బంతి తోట.
కానీ ఎందుకో మొక్క అంత తేటగా అయితే ఏం రాలేదు. బాగా వర్షాలు కదా, ఆ వర్షాలకో ఏమో ఇంకా మొక్క ఎక్కువగా పెరగలేదు. కానీ దానికి సీజన్ వచ్చేసినప్పుడు మనకు వెంటనే ఇంకా దాని టైం వచ్చిన తర్వాత అది మొగ్గ వస్తుంది, పువ్వు అవుతుంది కదా, అందుకో ఏమో కానీ పూలైతే మొక్కకి చెట్టు నిండా మొగ్గలైతే వచ్చేసాయి.
మళ్ళీ కొత్త మొక్కలు వేసాం కదా, అవి వస్తానే మొగ్గు కూడా వచ్చింది మొన్న తెచ్చేసింది.
కానీ పూలు మాత్రం చిన్న చిన్నగా పూసాయి. కొన్ని పూలు పెద్దగా ఉంటున్నాయి, కొన్ని పూలు మాత్రం చిన్న చిన్నగా ఉంటున్నాయి. ఎలా ఉన్నా కూడా పూలు అందంగానే ఉంటాయిలేండి. ఇంకా నాకైతే ముందు ఎందుకో కానీ అక్కడ మనకి బృందావనం అని ఒకటి స్టాండ్ లాగా చేయించి పెట్టాను కదా, మధ్యలో కృష్ణుని పెడతానని మీకు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నాను కదా.
అక్కడ మాత్రం ఎంత అందంగా ఉంటుందో.
నేను కృష్ణుని పెట్టేసరికి తీసుకొచ్చి ఎన్నేళ్ళు అవుతుందో లేండి, పెట్టినప్పుడు పెట్టా అనుకుందరు కానీ కానీ నేను అక్కడ మాత్రం బృందావనం అనే అంటాను. అక్కడైతే భలే అందంగా గుంపుగా ఉంటాయి అన్నమాట బంతి మొక్కలు. ఇంకా పువ్వులన్నీ ఒకే దగ్గర ఉంటాయా. నాకు ముందు ఏంటో అవన్నీ కొయ్యబుద్ధి అవ్వదు అనమాట. ముందు ఇలా విడివిడిగా ఉన్న మొక్కల పువ్వులన్నీ కూడా కోసిన తర్వాత లాస్ట్కి అక్కడికి వెళ్తాను. అక్కడ అలా చూస్తూ ఉంటే అందంగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంక డాబా మీదకి రాగానే ఇలా ఎంట్రన్స్లో ఎదురుగ్గా ఇలా బంతిపూలు అయితే ఇరగబూసి ఉంటే భలే అందంగా ఉంటుంది కదండి. ఎన్ని మొక్కలైనా ఉండనివ్వండి, మనకు పెరట్లో అయినా ఎంత కొంచెం స్థలంలో అయినా సరే, ఎన్ని కూరగాయల మొక్కలున్నా ఏ ఉన్నా సరే అందులో ఒక రెండు మొక్కలైనా సరే పూల మొక్కలు ఉంటేనే ఆ
ఈ సంవత్సరం వర్షాలకు కూడా బంతిపూలు బాగా రాలా మొన్న.
అవును, మార్కెట్లో కూడా అసలు ఒక్కోసారి చాలా పెద్ద పూలు ఉంటాయి కదా, ఉండవు, లేవు.
గార్డెన్కి అందంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి పాలినేషన్ అది కూడా, కూరగాయల పాలినేషన్ అది అవ్వాలంటే పూల మొక్కలు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. అందులో బంతిపూల మొక్కలకైతే మనకు మంచిగా పెస్ట్స్ అవి కూడా కొంచెం ఆపుతాయి అంటారు.
దగ్గరికి తీస్తావా కోసేటప్పుడు?
అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదులే కానీ, కాకపోతే మనకి మామూలుగా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి పెస్ట్స్ అవి వస్తూనే ఉంటాయి. ఈ మొక్కలు కూడా అండి ఒక్కొక్కసారి చూస్తూ చూస్తూ ఉండగానే చక్కగా ఎంత బాగున్నట్టు ఉంటాయో. మనం ఒక రెండు మూడు రోజుల తర్వాత చూసామనుకోండి అంత పెస్ట్ వచ్చి ఉంటుంది. అలాగే ఈ పెస్ట్ పోవటం కూడా అంతే ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఇప్పుడు ఒక్కొక్క సీజన్ మారుతూ ఉంటుంది కదా, ఆ సీజన్ మారినప్పుడు ఒక్కొక్కసారి గాలి మాట అంటారనమాట మాకు
బుట్టడవుతులే.
ఎందుకు?
పల్లెటూరులో వ్యవసాయం చేసేటప్పుడు. ఆ గాలి మార్పుకు కూడా కొన్ని కొన్ని పెస్ట్స్ అనేవి పోతాయి అన్నమాట. వాటంతట అవి మనం ఏమీ చేయకుండా. ఇంకా పేను బంక అలాంటివి అయితే ఒక్కొక్కసారి అంతే మొత్తం మనకు అల్లుకుపోయి ఉంటుంది. ఒక వారం రోజులు మనం దాన్ని సరిగా చూసి చూడకుండా పట్టించుకోకుండా ఉంటే దాని అంతటా అదే శుభ్రంగా క్లీన్ అయ్యి కూడా కనిపిస్తుంది. నేను అలా చాలాసార్లు కూడా చూశాను. గాలి మార్పు వల్ల కూడా కొన్ని రోగాలు అనేవి పోతాయి. మనుషులకైనా చూడండి, ఒక్కొక్కసారి ఎన్నాళ్ళకి ఒంట్లో బాగోకపోతే ఎవరైనా సరే ఇంకా అమ్మ వాళ్ళు ఉంటే కాస్త ఒకసారి పుట్టింటికి వచ్చేళ్ళు మనం, లేకపోతే అత్తగారు వాళ్ళలోనో ఎవరో ఒకళ్ళు ఒకసారి ఇటు వచ్చేళ్ళు కొంచెం ఏమన్నా మార్పు వస్తే మార్పు వస్తుంది అని కూడా అంటారు.
టకా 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 తిప్పుతూ తిప్పుతూ భలే మోగు. నాకు ఈ దీపం అంటే ఆ సౌండ్ బాగుంది.
ఒక్కొక్కసారి నిజమేనండి, ఏదైనా కూడా మనం ఒక్కొక్కసారి మనకి మనసు బాగోకపోయినా ఏదైనా మనం ఆ ప్రదేశం ఆ ప్లేసు మారినప్పుడు మనకు ఒక్కొక్కసారి మామూలు అయిపోతాం, హాయిగా రిలాక్స్ అయిపోతాం అనమాట. మన మైండ్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇంక ఈ మొక్కలకు కూడా అలాగే అనుకుంటా, వాతావరణం మారితే ఇంకా ఒక్కొక్కసారి వాటికి కూడా హాయిగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఇబ్బందిగాను ఉంటుందేమో. పువ్వుల్లో కూడా బోల్డ్ అన్ని రకాల పువ్వులు ఉంటాయి కదా, మీకు ఏ పువ్వులంటే బాగా ఇష్టమో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
బాగున్నాయి నాలుగు పూలు బాగున్నాయి.
నాకైతే మల్లెపూలు, కనకాంబరాలు, కనకాంబరాలు అయితే మాత్రం ఎలాంటి వాసన ఉండవని చాలామంది ఇష్టపడరు, కానీ నాకు ఆ పువ్వుల కలర్ కానీ అది చిక్కగా మాల కట్టుకొని ఇంకా తలలో పెట్టుకుంటే అసలు వెయిటే ఉండవు కదా, ఇంకా భలే అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ జాస్పాదులు వెళ్ళిపోతుంది. జాస్పర్ బాగుంది.
ఈ రెండు చాలా ఇష్టంగా ఉంటాయి. ఇంక పువ్వులు ఏవైనా ఇష్టంగానే పెట్టుకుంటానండి, ఏ పువ్వు అయినా సరే తలలో గుచ్చుతూనే ఉంటాను, ఆ పువ్వు కనిపించాలి కానీ. ఇంక ఇక్కడ గోరింటాకు మొక్క ఉందనమాట.
పెద్దదైతే స్లోగా దెబ్బతింటున్నాం.
వెనకాల ఒక బంతి మొక్క ఒక చిన్నది సిమెంట్ కుండీలో ఉండి ఒక్క మొక్కే కానీ ఎన్ని పూలు పూసిందో.
తీసేస్తా.
ఇంక ఇదైతే ఫస్ట్లో మంచి సైజు పువ్వులే పూసింది. ఇంక ఇప్పుడు ఈ మొక్క కూడా పువ్వుల సైజు అయితే తగ్గిపోయిందనమాట. ఇప్పటి వరకు నేను హార్వెస్ట్ చేసిన ఈ బంతి పూలన్నీ కూడా హైబ్రిడ్ రకం అనమాట. మనకి ఇంతకుముందు పల్లెటూరులో మొద్దు బంతి పూలు ఒక రకంగా ఉంటాయి, అవి చాలామందికి తెలుసు.
ఇది మన నాటు బంతి అన్నమాట. మన పిల్లల్లో పూస్తాయి కదా ఇదివరకు,
ఇదిగోండి ఇప్పుడు నేను ఇక్కడ ఈ మొక్క దగ్గరకు వస్తున్నాను చూడండి.
ఉమ్.
ఇవి బంతి, ఇవి నాకు బంతి పూలు అనేవాళ్ళు.
దీన్ని కొంతమంది ఓక బంతి పూలని, నూక బంతి పూలని ఇలా అంటారనమాట.
అదే. ఉమ్.
ఇంక ఈ పువ్వులు కూడా చాలా బాగుంటాయి, కానీ మొద్దు బంతి
ఓకే.
ఇవి లేటుగా పోస్తాయి, అవి పూసినంత తొందరగా ఇవి పూస్తాయి.
పూలే అందంగా ఉంటాయి, కానీ ఈ పువ్వులు కూడా బాగుంటాయి. ఇంతకుముందు అయితే ఈ పువ్వులను కూడా అండి మాల కట్టుకొని వాటిల్లో కనకాంబరాలు వేసి మాల కట్టి పెట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు లేండి, మధ్యలో కాదు. ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఇంకా మన బృందావనం అయితే ఎంత అందంగా ఉందో.
పొట్టలో చూసి నీ పిందెలు పడుతున్నాయి.
సరేలే కానీ ఆ ఓక బంతి పూలు, నూక బంతి పూలు ఇవన్నీ మీలో ఎంతమందికి తెలుసు?
ఉమ్.
ఏ మీ మీకు ఓక బంతి పూలు అంటారా, నూక బంతి పూలు అంటారా వాటిని అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
ఓకే.
ఇంక ఇక్కడైతే చూడండి మనం బంతిపూల తోట ఉన్నట్టే ఉంది కదా. అబ్బా కృష్ణయ్య ఉంటే మధ్యలో ఎంత బాగుండేదో కదండి. కృష్ణయ్యని ఎందుకు తీసుకొచ్చి పెట్టట్లేదంటేనండి, నాకు దొరకట్లేదండి కృష్ణయ్య. ఎందుకంటే మనకి పైన వర్షం పడినా ఎండ కాసినా కూడా ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఉండాలి కదా కృష్ణయ్యకి. అలాంటి కృష్ణయ్య విగ్రహం కావాలి. మీలో ఎవరికైనా వర్షం పడినా ఎండ కాసినా ఏ మాత్రం ఆయనకి ఇబ్బంది కలగకుండా చేంజ్ అవ్వకుండా ఉండే విగ్రహం ఎక్కడ దొరుకుతాయి అన్నది కూడా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా తిరుపతి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకుంటాను. ఎప్పటికప్పుడు వెళ్ళినప్పుడు హడావిడి హడావిడి వెళ్ళటం రావటం మీదే ఉంటుంది తప్ప దృష్టి ఏదన్నా తెచ్చుకుందామంటే దాని మీద పెట్టలేకపోతున్నా అనమాట. ఇంకా పూలైతే మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడైతే అన్నీ ఎక్కువగా ఆరెంజ్ కలర్ పువ్వులు పూసాయి అనమాట. ఇంకా మొక్కలు చూసి వేసేటప్పుడు జాగ్రత్తగానే రెండు కలర్లు అదొకటి ఇదొకటి మిక్సింగ్ లాగా వేసాను. కానీ మరి ఎందుకో ఈసారి అయితే అన్నీ ఒకే దగ్గర పడ్డాయి దాదాపుగా అయితే. ఇంకా పొద్దున్నే వస్తామన్నమాట ఈ మిద్దె తోటలో పనులు ఏవైనా సరే చేసుకోవటానికి భలే హాయిగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇంకా మధ్య మధ్యలో పక్షులు పలకరింపులు ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా మిద్దె తోటలో అయితే పావురాలు కనిపిస్తాయి, చిలకలు వస్తాయి, అలాగే ఇంకా రకరకాల పక్షులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
మళ్ళీ రెండు రోజుల్లో మళ్ళీ చెట్ల నిండా కనిపిస్తాయి.
ఈ మధ్య కెమెరాకి అయితే చిక్కట్లేదండి, ఇంతకుముందు అయితే బాగా దొరికాయి. కానీ ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి నాటు గులాబీ కూడా భలే ఉందైతే పువ్వు అయితే మాత్రం.
ముళ్ళు గుచ్చుకుంటాయి,
ఈ నాటు గులాబీలు అంటే మాత్రం నాకు ఎంత ఇష్టమో, మీకు ఏది ఇష్టం ఉండదు సావిత్రి గారు, ఏ పువ్వు అయినా ఇష్టం, ఇంకెందుకు అది ఇష్టం ఇది ఇష్టం అంటారా? అంతేనండి, నిజంగానే పువ్వులంటే మాత్రం ఏ పువ్వులైనా పిచ్చే, అవి పెట్టుకునేవైనా పిచ్చే, చూసేవైనా పిచ్చే, అంత పిచ్చి అనమాట.
అలా పెట్టేసుకోండి.
నాకు పువ్వులు చూడటం అంటే అంత ఇష్టంగా ఉంటుంది. ఆ పువ్వుని అంత అపురూపంగా కూడా కోస్తాను. ఇంక మా వారు కోసుకొస్తే ఆ పువ్వునైతే నాకైతే
అయిపోయిందిగా.
అయిపోయింది.
విలవిల్లాడిపోయినట్టే అనిపిస్తుంది. ఇంకా దానికి ఒక్కోసారి పువ్వులు గులాబీలు ఉన్నాయి తీసి రెండు దేవుడు పెడదానంటే ఇంకా కాడలు లేకుండా కోసుకొస్తారు, మందార పూలు కానీ గులాబీ పూలు కానీ.
ఏమి ఇవి కూడా నీకేనా?
ఇంకా అందుకే అసలు తనకి చెప్పను అనమాట. ఇంకా ఒకవేళ నాకు పైకి వచ్చే అవకాశం లేకపోతే బయట అయినా తీసుకొచ్చి పెడతాను కానీ దేవుడికైనా.
తెగేస్తున్నాయి.
ఇంకా నేనైతే మాత్రం పువ్వులు తన్ని కోసుకురామని చెప్పడం అనేది చాలా తక్కువ జరుగుతుందనమాట. ఇదిగోండి ఇంక మనకు బుట్టెడు బంతి పూలు అయితే దొరికాయి. చిన్న సైజు కాబట్టి అసలు ఈ బుట్టే నిండింది, కానీ అసలు లేకపోతే ఎంత రెండు బుట్టల పూలు అయ్యి అన్ని పూలు కోసాను అనమాట నేను. చూడండి చక్కగా చిట్టు చిట్టు మందారాలు, నాటు గులాబీ, అలాగే శంకు పూలు కూడా ముద్ద పూలది కూడా ఒకటి వేసాను అనమాట. చక్కగా అది కూడా తీగల్లుకొని పువ్వులు అయితే భలే వస్తున్నాయి. బుట్ట అయితే భలే అందంగా ఉంది కదా.
నేను ఇస్తాలేమ్మా, నేను ఇస్తాపా, ముందు అవసరం తీసుకో.
ఇంట్లో అయితే బాగా పనిగా ఉంది. ఇంక ఈ పువ్వులు దండగుచ్చేసి దేవుడికి ఇద్దామని చెప్పి ఇంక మా కింద శ్రీలక్ష్మి అనో దివ్య అనో ఎవరో ఒకరికి ఇస్తా అనమాట దండగుచ్చమని.
పద పద,
ఇంకా అన్ని పనులు చెప్పనులే కానండి, ఈ పూలు మాలలు, ఈ పువ్వులు గుచ్చటం ఇలాంటివి ఎవరినన్నా అయితే మాత్రం అడుగుతాను, నాకు తీరిక లేకపోతే వాళ్ళని గుచ్చి పెట్టమని.
పూలు కింద పడతాయి,
ఇంక అందుకే ముందు వాళ్ళకి ఈ పువ్వులు ఇచ్చేసిస్తే నేను కూరగాయలు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి ఇంక ఈ పువ్వులు
తీసుకో.
వచ్చినది.
అయితే ఇచ్చి రావటానికి వెళ్ళాను. ఎవరు కూడా పాపం కాదనరు, చక్కగా గుచ్చిస్తారనమాట. నేను ఎలా కావాలంటే అలా. ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా కూరగాయలు తీసుకొని ఇంకా వెళ్తున్నాను. ఈ కూరగాయల హార్వెస్ట్ వీడియో అయితే మీకు ఆల్రెడీ దాదాపుగా ముందే వచ్చి ఉండి ఉంటుంది. మరి మన ముద్దబంతి పూల హార్వెస్ట్ మీకు ఎలా అనిపించింది మన మిద్దె తోటలో అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి.
నిండుగున్నప్పుడు జాగ్రత్తగా ఉంటాం, తక్కువగా ఉన్నప్పుడు అశ్రద్ధగా ఉంటాం.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Okay.
Bye bye.